స్టార్ట్ చేయండి కళ్యాణ్ మేడం.
అందరం ప్రశాంతంగా స్థిర సుఖమైన ఆసనంలో కూర్చొని మన రెండు కనులు మూసుకొని వేళ్ళల్లో వేళ్ళు ఉంచుకొని శ్వాసతో అనుసంధానం అవ్వడానికి ధ్యాన స్థితిలో కూర్చుందాం మాస్టర్స్. అద్భుతమైన ప్రతి సాధనను మరింత ఉన్నతికై ఆ గురుశక్తి ప్రకంపనలు ఎల్లప్పుడూ మనకు ఉంటాయని విశ్వసిద్దాం మాస్టర్స్. అందరం ఆ గురువులకి, సద్గురువులకి, అనంత విశ్వానికి సదా ఆత్మ ప్రణామాలు చెప్పుకుందాం మాస్టర్స్. మన గురువైనటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి హృదయపూర్వకంగా అనంతకోటి ఆత్మ ప్రణామాలు తెలియచేసుకుంటూ సదానంద యోగుల వారికి, మహా అవతార్ బాబాజీ గారికి, సప్త ఋషి మండలికి, కాంతిలోకవాసులకి, ఏంజల్స్ మాస్టర్లకి, ఈ విశ్వశక్తికి, భూమాతకు హృదయపూర్వకంగా అనంతకోటి ఆత్మ ప్రణామాలు తెలియచేసుకుంటూ కేవలం మన లోపల ఉన్న ఆ శ్వాసను, మనలో జరుగుతూ ఉన్న ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసములను గమనిస్తూ ఉందాం మాస్టర్స్.
శ్వాస మీద ధ్యాస మరలుస్తూ ప్రతి ఒక్క స్థితికి మనం ఉన్నటువంటి ఈ ఉన్నతమైన స్థితికి కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ మనలో మనలో ఉన్నటువంటి ఆ శక్తిని వెలికి తీసుకురావటానికి కేవలం ప్రతి సమయాన్ని సాధనగా మరల్చుకుంటూ ఆచరణాత్మకంగా ముందుకు తీసుకువెళ్తున్నా మాస్టర్స్. మనం చూసే ప్రతి సూక్ష్మమైన దృష్టి ఈ సూక్ష్మమైన దృష్టిని మనం మనతో మనం అనుసంధానమైనప్పుడు మాత్రమే మనం సృష్టించగలుగుతూ ఉన్నాం మాస్టర్స్. ఈ ప్రపంచం అనేది పరమేశ్వరుని సృష్టిగా పరిగణించబడి ఉంది. కానీ ఆ పరమేశ్వరిలోనే అంతర్గతంగా ఉన్న సస్వరూపమే ఈ జగత్తు, ఈ సృష్టి రహస్యం. ఆ మూలాన్ని మనం అందుకున్నప్పుడే అక్కడ మన కర్మలన్నీ కూడా దగ్ధం కాబడతాయి మాస్టర్స్.
ఈ సృష్టికి జ్ఞాన ప్రకాశవంతమైన సూర్య భగవానుడు ఉదయించగానే తామరలు ఎలా విచ్చుకుంటాయో అదే తామరలు విచ్చుకోవటానికి సూర్యుడు ఉదయించడు. సకాలంలో ఆ విశ్వం అన్నిటినీ కూడా మనకంటూ సిద్ధం చేయబడి ఉంది. ఈ జగత్తులోని ప్రతి కార్యాలను కూడా ఆ విశ్వం మనకి సహకరిస్తుంది అని విశ్వసిస్తూ ఉన్నాం మాస్టర్స్. ప్రతి మనిషిలో ఉన్నది ఆత్మ అని చెప్పబడుతున్నాయి. కానీ తానే ఆత్మ అన్న సత్యాన్ని మన సాధన ద్వారా మనం గుర్తిస్తూ ఉన్నాం. నాది నేను అనే స్వార్థాలను విడనాడినప్పుడు ఆ అసలైన నేను కదా ఆత్మను అన్న ఆ ఆత్మను పరమాత్మలో లయం చేయటానికే శ్వాసానుసంధానం అవుతూ ఉన్నాం. ఎప్పుడు మన చుట్టూ బాహ్యంలో ఎన్ని జరుగుతూ ఉన్నా నీలో లోపల జరుగుతూ ఉన్న ఆ శూన్యమైన నిశ్శబ్దమైన స్థితిని గమనించగలిగే ఉన్నతమైన ఆ స్థితిని మనం పొంది ఉన్నాం మాస్టర్స్. ప్రతి శ్వాసను గమనించండి అని గురువులు చెప్తూ ఉన్నారు. శ్వాసే గురువు అని తలంచి శ్వాసను గమనిస్తూ ఉన్నప్పుడు తానెప్పుడు శ్వాసించలేదు అన్న స్థితికి ఎదగగలుగుతూ ప్రపంచానికి తాను లేనటువంటి అమరత్వ స్థితిని పొందటమే మోక్షం. ఈ అద్భుతమైన అన్నిటినీ అతీతంగా చూస్తూ అన్నిటినీ అధిగమిస్తూ ప్రయాణంలో మనల్ని మనం సస్వరూపాన్ని పొందటమే పరిపూర్ణమైనటువంటి స్థితి.
శ్వాసతో అనుసంధానం అవుతూ ఉన్నాం మాస్టర్స్. మనలో ప్రతి భావనను మన భావనలో ఉన్న స్థితిని మనం పొందుతూ మన సాధన ద్వారా మనలో ఉన్నతమైన ఆలోచనలుగా మార్చుతూ మన ఆలోచనలే మన ఆచరణలుగా పాటిస్తూ ఆచరణాత్మకమైన ధర్మయుక్తమైన జీవితంలో అనుసరిస్తూ మన భావనలే మనకు సరైన గుణగణాలుగా మనం చేసేటువంటి పనుల పట్ల ఎరుకతో ఉండగలిగితే అదే సత్యమైనదిగా, ధర్మమైన కార్యాలుగా మనం చేయగలుగుతాం మాస్టర్స్. అసారే సంసారే నిజ భజన దూరే జడదియా భ్రమంతం మామందం పరమ కృపయా పాతుముచితం మదన్యః కో దీనస్తవ కృపర రక్షాతి నిపుణః.
త్వదన్యః కో వా మే త్రిజగతి శరణః పశుపతే శివానందలహరి శివ శివానంద లహరి. నిస్వార్థమైన సేవకు దూరమైన ఆధ్యాత్మిక జ్ఞాని సంసారంలో కూడా గ్రుడ్డివాడై భ్రమిస్తూ ఉంటాడు. అక్కడ దివ్య జ్ఞాన చక్షు అనేది వెలువడదు. ఎప్పుడైతే కరుణాతత్వంతో, జాలిగుణంతో ప్రతి జీవిని ప్రేమించమని, షరతులు లేని ప్రేమతో ప్రతి సమస్త ప్రాణికోటిని కరుణతో చూడమని ఆ పరమేశ్వరుడికి ఆ తత్వ జ్ఞానాన్ని ముల్లోకాలకు దీనరక్షుడైనటువంటి ఆ పరమేశ్వరుడి తత్వజ్ఞానాన్ని మనం మన సాధన ద్వారా పొందాలి అని ఆ అజ్ఞానాంధకారమైనటువంటి కనబడనటువంటి స్థితిని పక్కకు తీసివేసి ఆ పరమేశ్వరుని తత్వాన్ని పొందటమే శివతత్వం. అదే ఆదిశంకరాచార్యులు వివరించిన శివానందలహరి స్తోత్రం. ఈ గణపతి, బుజ్జి గణపతి, లంబోదరుడైనటువంటి ఆ యొక్క నిర్గుణ స్వరూపంగా మనకు కనిపించే స్వరూపం బాహ్యంగా కాక అంతర్దృష్టితో చూసేటువంటి ఆ నిర్గుణ తత్వాన్ని పొందటమే అసలైన జ్ఞానికి నిదర్శనంగా ఈ నవరాత్రుల్లో గణపతి కేవలం గణాలకు అధిపతి మాత్రమే కాదు, ఘనమైన ఉన్నతమైన పరమాత్ముడు కూడా. ఎందుకంటే ఈ సృష్టి యావత్ అనేకమైన గణాలతో కూడిన ఆ మహాగణమే ఈ గణాలన్నిటిలోనూ అంతర్యామిగా ఉంటూ యావత్ సృష్టిని శాసించే శక్తివంతునిగా, ఆ శక్తివంతమైన దైవం కాబట్టే గణపతికి ఎంతో తొలి పూజలు అందుకుంటున్నారు. అందుకే గనులకే గణుడు గణపతి, గణపాటి అని ఈ గణపతి గురించి, ఆ గణపతి నుంచి వచ్చేటువంటి ఉన్నతమైన ఆ శక్తిని మనం అందుకుంటున్నాం. ఆయన పుట్టుకే విచిత్రమైనది, ఆకృతి అంతకన్నా మహోన్నతమైనది. ఎవరిని పూజించాలన్నా, ఏ కార్యం కూడా మనం తలపెట్టాలి అన్నా ఆ అగ్రపూజ ఆయనది. కాబట్టి ఎంతో శక్తివంతమైన గణపతిగా మారటానికి తల్లిదండ్రులను మించిన దైవం లేరని, నారాయణ మంత్రానికి మించిన మహోన్నతమైన శక్తి లేదని నిరూపించిన విఘ్నాధిపతిని, ఆ శక్తిని మనం సూక్ష్మగ్రాహిగా, లోదృష్టి అంతర్లీనంగా మన శ్వాసలో ఉన్న ఆ మహా గణాధిపతిని మనం పొందుదాం మాస్టర్స్. మనలో ఉన్న ఆ శక్తి చైతన్యాన్ని అందుకుందాం. లోకాన్నంతా కూడా మనలోనే ఉందని ఆ తెలియచేసిన గణపతిని మనం విశ్వసిస్తూ మెల్లగా రిలాక్స్ అవుదాం మాస్టర్స్. ఈ అద్భుతమైన జ్ఞానాన్ని ఈ నవరాత్రుల్లో ఎంతో శక్తివంతమైన ఉన్నతమైన ఎనర్జీస్ అన్నీ కూడా ఆ విఘ్నేశ్వరునికి మనస వాచ కర్మ చేసే ప్రతి పని ఆయన ఇచ్చిన ఈ శక్తి ద్వారానే మనం చేస్తూ ఉన్నామని విశ్వసిస్తూ, భూమి మీద జరిగే ప్రతి మార్పుకు మనం సాధన ద్వారా సరైన శక్తితో అధిగమిస్తూ మన చుట్టూ ప్రతి ఒక్కరు కూడా ధ్యానులుగా మారాలి అని, శాకాహారులుగా పరమ పవిత్రం చేసే ఈ భూస్థలాన్ని, ఈ భూమాతకు ఎంతో సంతృప్తిని గావిస్తూ లోకా సమస్త సుఖినోభవంతు, సర్వే జనా సుఖినో భవంతు అని ప్రతి ఒక్క సాధకులం ఐకమత్యంగా సామూహికమైన ధ్యానాలను చేస్తూ శాకాహారంతో ప్రతి ఒక్కరూ ఆచరణిస్తూ ప్రతి ఒక్కరూ ధ్యానులుగా మారుతూ ఈ ప్రపంచమంతా ధ్యాన జగత్తుగా మారి పిరమిడ్ జగత్గా మారి ప్రతి పిరమిడ్ శక్తి అద్భుత శక్తిగా తలుస్తూ ఈ విశ్వమంతా కూడా ధ్యాన జగత్గా మారాలి అని, శాకాహారులుగా మారాలి అని, ఉన్నతమైన వారి చైతన్య సస్వరూపాన్ని అందుకోవాలని ఆ ఉన్నత లోకవాసులతో అనుసంధానమై వారి శక్తి ప్రకంపనలు ఎప్పుడు మనకు మన గురువులు మనకు అందిస్తూ ఉన్నారని నమ్ముదాం మాస్టర్స్. మెల్లగా మన రెండు చేతులు కళ్ళపై నుంచుకుందాం. Five, four, three, two, one, zero. మెల్లగా మన రెండు చేతులు విడదీస్తూ మన కళ్ళతో రెండు అరచేతులను చిరునవ్వుతో చూసుకుందాం మాస్టర్స్. ఈ అవకాశం ఇచ్చినటువంటి మన గురువులకి, మన జూమ్ సెక్షన్ నడిపిస్తూ మనకు సరైన మార్గాన్ని నిర్దేశిస్తూ మన కృష్ణా సార్ గారికి, స్త్రీ శక్తి వసుదైక కుటుంబంలో ఉన్న దివ్యాత్మ స్వరూపులకు అందరికీ కూడా ఆత్మ ప్రణామాలు. ప్రతిరోజు.